హలో, మన ఎక్కడ? ఒకసారి రూమ్కి వస్తావా? నీతో కొంచెం మాట్లాడాలి. దేని గురించి? నాకు తొందర నువ్వు కొంచెం, నాకు అర్జెంట్. హలో, ఎక్కడి నుంచి వస్తున్నావే?
చెప్పాను కదా బయట నుంచి వచ్చాను.
అదే ఎక్కడ బయట?
ఇక్కడే
ఇక్కడే అంటే?
దగ్గరలోనే. చెప్పు ఏంటి?
ఇక్కడంటే నాన్న ఇక్కడే అంటే
ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళాము.
ఏ ఫ్రెండ్స్ తోటి వెళ్ళావు?
నా ఫ్రెండ్స్తో.
నీ ఫ్రెండ్స్తో అంటే ఎంతమంది వెళ్ళావు?
ఇప్పుడు ఏంటి చెప్పు, ఏంటి?
ఏంటిదా? ఏం అర్థం అవ్వట్లేదా నీకు? ఏం అర్థం అవ్వట్లేదా?
ఏం అర్థం అవ్వదు.
నా లైఫ్లోకి నువ్వు ఎందుకు వచ్చినావు? ఏం కావాలని వచ్చినావు చెప్పు చెప్పు.
ప్రేమ ప్రేమ ప్రేమించడం.
ప్రేమ సరిపోలేదా? నా ప్రేమ సరిపోలే.
ఇప్పుడు ఏమైంది? ఎందుకు ఈ డిస్కషన్ అంతా?
జీవితాంతం ఇక్కడ పెట్టుకోవాలని చూసుకున్నాను, జీవితాంతం ఇక్కడ పెట్టుకోవాలని చూసుకున్నాను.
ఈ రోజు నేను ప్రేమించాను కాబట్టి భరించాను, ఇక నా వల్ల కాదు.
నువ్వు ఎక్కడ పెట్టుకుంటున్నావు నన్ను? పని పాట అన్నీ వదిలేసి నువ్వు పిలిచిన చోటుకి వచ్చినావు. పిచ్చి కుక్క లెక్క దింపుకున్నావు అన్ని చుట్టూ. అయినా ఇప్పుడు కూడా నువ్వే కావాలని కోరుకుంటున్నా. నీకేమైంది?
నేను నువ్వే కావాలనుకుంటున్నా, నేను నువ్వే కావాలనుకుంటున్నా.
నిఖితా, నువ్వు చేసుంటే ఏ తప్పు లేదు నిఖితా.
ఏ విధంగా
నేనేం చేశాను? అది ఏం చేశాను? నువ్వే కావాలని చెప్తున్నా కదా.
ఏం చేసావా?
ఏం చేశాను?
నీకు గుర్తులేదా ఏం చేసావా?
నేనేం చేశాను?
వాడెవడు? నాకంటే గొప్పోడా వాడు? చెప్పు, నాకంటే గొప్పోడా వాడు?
ఎవరు? అదే ఎవరు?
నీ ఇంకో బాయ్ ఫ్రెండ్, నీ ఇంకో బాయ్ ఫ్రెండ్.
బాయ్ ఫ్రెండ్ ఏంటి?
నేను లంచ్ అనుకుంటున్నావా నువ్వు?
బాయ్ ఫ్రెండ్ ఏంటి?
బాయ్ ఫ్రెండా? నాతోటి పడుకున్నప్పుడు గుర్తురాని దాంతో పడుకుంటే గుర్తొస్తుంది చూసినావా, ఆ బాయ్ ఫ్రెండ్ అంటున్నా.
కొత్తగా మాట్లాడుతున్నా. సరే నేను వెళ్ళొస్తా.
నువ్వు కొత్తగా కనిపిస్తున్నావు మరి.
అదే ఏం కనిపిస్తున్నా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
నా ఆస్తి అంతా దెంగి తిన్నావు అవునా? ఇప్పుడు నేను కనిపిస్తలేను నీ కంటికి? ఏం ఆడ అందగాడనా?
ఎన్ని లక్షలు ఇచ్చావు? ఎన్ని లక్షలు ఇచ్చావు?
ఎన్నా
ఎందుకు?
నువ్వు వాడుతున్నా అంటే ఎక్కడి నుంచి వచ్చినావు? ఇప్పుడు నీకు ఇంత యాటిట్యూడ్ ఎందుకే చెప్పు?
సరే నేను వెళ్ళొస్తా.
మంచిగా జాబ్ చెయ్యి అని చెప్పిన, మన లైఫ్ మంచిగా ఉంటా అని చెప్పిన, నువ్వు జాబ్ ఉందని ఇంకోని పట్టుకుని పోతావా?
నేను నీకెవరు చెప్పారు? నాకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు ఇవన్నీ నీకు ఎవరు చెప్పారు? నువ్వు చూసావా?
ఎప్పుడు అవసరమా నీకు ఇంత యాటిట్యూడ్ ఎందుకు?
నువ్వు చూసావా? నువ్వు చూసావా? నువ్వు చూసావా చెప్పు ఫస్ట్.
నీకు ఈ యాటిట్యూడ్ ఎందుకే?
నువ్వు చూసావా?
నీకు ఈ యాటిట్యూడ్ ఎందుకు అంటున్నా?
నమ్మించి నన్నిట్ట మోసం చేసి నవ్వుతూ
నిన్ను కంటికి రెప్పలా చూసుకుందాం అనుకున్నానే.
ఇప్పుడేంటి? ఇప్పుడేంటి? ఇప్పుడేంటి చెప్పు.
ఏంటా ఎట్లా పడుకోబుద్ది అవుతుంది ఇంకో దగ్గర?
నువ్వు చూసావా? నువ్వు చూసావా?
వీడియో తీసి పెట్టమంటావా? వీడియో తీసి పెట్టమంటావా? చూసావా చూసావా అంటావేంది?
ప్రూఫ్ కావాలి కదా నాకు కూడా.
చూసావా చూసావా అంటావేంది?
ప్రూఫ్ అనేది నాకు కూడా కావాలి, చూపించు.
ఏ విధంగా కావాలి నీకు?
ఇప్పుడేంటి? ఇప్పుడేంటి? అవును, నిన్నెవరు మోసుకోమన్నారు? ఇప్పుడు నిన్నెవరు మోసుకోమన్నారు? నేను చెప్పానా? నేను చెప్పానా?
నువ్వు ఎంత అన్నా కూడా నాకు నీ మీద ప్రేమ అస్సలు చదవట్లేదు. ఏం పెట్టినావు నాకు? ఏం పెట్టినావు నాకు? నువ్వు ఇంకో వానితో తిరిగినా కూడా వాడిని వదిలేసి నా దగ్గరికి రావచ్చు, కానీ రోజు నీ గురించి ఆలోచిస్తున్నా కదా. నిన్ను కాదే, నిన్ను కాదు.
నువ్వుంటే నేనుంటా ప్రేమ.
నేను నీతో మాట్లాడుతుంటే ఫోన్ చూస్తుంటాను. ఇటు ఇటు చూడే, నేను నీతో మాట్లాడుతున్నానే.
ఏంటి ఫోన్ తీసుకుంటున్నావు?
ఈ ఫోన్ ఇంపార్టెంట్ ఇప్పుడు నీకు.
అవును.
నిన్ను ఎందుకు పిలిపించుకున్నా తెలుసా?
ఎందుకు?
నా లైఫ్లో నిన్ను మిస్ చేసుకోదలుచుకోలేదు. ప్లీజ్ అర్థం చేసుకో. నీకెందుకే, నీకు అన్నీ నేను చూసుకున్నా కానీ నీకెందుకు వేరే వాళ్ళతో అవసరం ఏముంది? ఆడ ఇట్లా నేను కరెక్ట్ పని చేయలేదు.
నిన్నేనే ఒకసారి నన్ను చూడు, ఒక్కసారి ఛాన్స్ ఇవే మళ్ళీ ప్లీజ్.
మనసారా బతిమాలానే మన్నించవే నన్ను తొలిసారి పొరపాటు.
ప్లీజ్ ఒక్కసారి ఛాన్స్ ఇస్తే నేను మహారాణిలా చూసుకుంటానో చూసుకోని విషయం పక్కెడితే మంచిగా చూసుకుంటాను. ప్లీజ్ అర్థం చేసుకొని ఉండు, నాతో ఉండు. ఏం ఆలోచిస్తున్నావే? ఏం ఆలోచిస్తున్నావు?
నువ్వు చెప్పిన దాని గురించి ఆలోచిస్తున్నా.
ఏం ఆలోచిస్తున్నావు అసలు?
సరేలే,
ఎందుకు నీ ఫేస్లో యాటిట్యూడ్ ఎందుకు? నేను ఇక్కడ ఇంత బాధపడుతుంటే నీకోసం పిచ్చోని అవుతున్నా తెలుసా నేను.
సరే వెళ్ళొచ్చా?
ఎటు వెళ్తావే?
ఎటు వెళ్ళేదంటే వెళ్ళొద్దా?
నిన్ను దూరం చేసుకోవాలనుకుంటలేదమ్మా, ఓకేనా?
ఓకే సరే వెళ్ళొచ్చా, బాయ్.
ప్లీజే ప్లీజ్, నువ్వు నన్ను వదిలి వెళ్ళకు ప్లీజ్.
నాకు పనుంది, వెళ్ళాలి.
నీకు దండం పెడుతున్నా,
నాకు పనుందని చెప్పానా? వెళ్ళాలి నేను.
నువ్వు నాకు కావాలి. నువ్వేం చేస్తావు నాకు తెలియదు, నువ్వు నాకు కావాలి ప్లీజ్. నన్ను ఇంకేం కావాలి? ఇప్పటికే దిగజారిపోయి ఉన్నా, ఇంకా దిగజారమంటావు? దిక్కులు చూస్తావేంది? నీ కాళ్ళు పట్టుకుంటాను, నీ కాళ్ళు పట్టుకుంటాను
వినవే వినవే మనసా వినవే.
ప్లీజ్.
నీ దొంగ ఏడుపులకి ఎవరు ఇక్కడ ఇలా
ఎవడి దొంగ ఏడుపు లేపుతుంది? ఎవడి దొంగ ఏడుపు లేపుతుంది?
నమ్మకు నమ్మకు ఆడాళ్లలోని ప్రేమలని.
నన్నే కొడతావా? నా మీదకే చేయి చేసుకుంటావా నువ్వు?
ప్లీజ్ సారీ సారీ నాన్న, ప్లీజ్ ప్లీజ్, ఏముంది ప్లీజ్, ఏదో కోపం కొట్టేసాను, ప్లీజ్ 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 నాన్న, please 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 please
నాకు అవసరం లేదు. ఇప్పటి వరకు ఆలోచిద్దాం
తపన పడి లాభం అందని జాబిలి జతకు.
అనుకున్నా, బట్ ఇప్పుడు నాకు అవసరమే లేదు, ఓకేనా?
please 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 నాన్న, please please, sorry sorry, please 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 నాన్న, నన్ను నేను ప్లీజ్ ప్లీజ్, నన్ను ప్లీజ్ ప్లీజ్ నాన్న, ప్లీజ్.
నా మీదకే చేయి చేసుకున్నావంటే నువ్వు లేదు లేదు లేదు, నాకు వద్దు, అవసరం వద్దు, వదిలేసి.
నేను కొట్టుకున్నా, నేను కొట్టుకున్నా, నేను కొట్టుకున్నా, నన్ను నేను కొట్టుకుంటున్నా, ప్లీజ్ ప్లీజ్ సారీ, నువ్వు నాకు కావాలి. ఇది ఒకటి ఫిక్స్.
నువ్వు ఇప్పుడే ఇలా చేసావంటే, ఇప్పుడే నా మీద చేయి చేసుకున్నావంటే నెక్స్ట్ స్టెప్ ఏంటి?
కొట్టను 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 ప్లీజ్, కొట్టను, నేను కొట్టను, నేనేమన్నా ప్లీజ్ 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 చెప్పేది sorry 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 please sorry.
నాకు అవసరం లేదు, నాకు వద్దు, నాకు వద్దు, లేదు లేదు.
A
నమ్మవమ్మ ఏనాడు నాకు లేదే.
ప్లీజ్ నాన్న, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, కూర్చో కూర్చో, ఇలా కూర్చో, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, ఇక్కడ కూర్చో ప్లీజ్. ఇంకా దిగజారలేదు నాన్న.
తపన పడి లాభం అందని జాబిలి జత కోసం.